Lavanya case సీరియలే కొనసాగింపు ఇక్కడ దాకా వచ్చింది. ఫస్ట్ మనం మాట్లాడుకుంటే అనుకోకుండా నార్సింగి పోలీస్ స్టేషన్లో ఒక అమ్మాయి వచ్చి కంప్లైంట్ చేసింది, నన్ను 11 ఏళ్ళు వాడుకొని వదిలేశాడు అని. తర్వాత ఆ కేసుని డెవలప్ చేస్తే ఏమైంది, ఆయన వచ్చి ఏం చెప్పాడు, నేనేం వాడుకొని వదిలేయలేదు, 3 years కలిసే ఉన్నాము, తర్వాత ఆమె డ్రగ్స్కి బానిస అయ్యి ఉండేసరికి ఆమెను వదిలేయలేక అయ్యో పాపం నాకు ఒకప్పుడు సహాయం చేసింది కదా అని కృతజ్ఞత భావంతో ఇంట్లో పెట్టుకున్నా. కానీ నేను పైన ఉండేవాడిని, ఆమె కింద ఉండేది, ఆమె ఇంకెవరితోనో రిలేషన్లో ఉంది, నేను పట్టించుకోలేదు. తర్వాత ఆయన్ని కూడా పెళ్లి చేసుకోమని గట్టిగా అడిగేసరికి ఆయన కూడా చీపో అన్నాడు. గుంటూరు పోలీస్ స్టేషన్లో ఈమె ఆమె మీద కేసు పెట్టింది, ఇప్పుడు మళ్ళీ నా మీద పెట్టింది. ఆమెకు అలవాటే ఇలాంటివన్నీ ఆయన చెప్పుకొచ్చాడు. నెక్స్ట్ ఈమెమో నేనేం డ్రగ్స్ తీసుకోలేదు, వీళ్ళే బలవంతంగా నాకు డ్రగ్స్ ఇచ్చారు, బలవంతంగా నాకు డ్రగ్స్ కేసులో ఇరికించారు అని చెప్పి ఈవిడ వెర్షన్. అండ్ నెక్స్ట్ ఈ కేసులోకి అనుకోకుండా మాల్వి మల్హోత్రాని లావణ్య లాగింది. ఏమని, ఈయనకి మాల్వి మల్హోత్రాతో రిలేషన్లో ఉన్నాడు, నేను చాలాసార్లు వెళ్ళి ఆమె నా raj tarun జోలికి రాకు, ఆయన నాకు వదిలే ఆయన వార్నింగ్లు కూడా ఇచ్చాను, ఏమే నిన్ను చంపేస్తానని వాళ్ళ తమ్ముడు నన్ను బెదిరించాడు, నా ప్రాణహాని ఉంది వాళ్ళ తరఫున అని చెప్పింది. ఇక మాల్వి మల్హోత్రా కూడా నన్నెందుకు లాగాం అనవసరంగా ఈ కేసులో కానీ గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ ఈమె మీద కేసు పెట్టింది. ఇప్పుడు మాల్వి మల్హోత్రా మీద ఇంకొక ఆవిడ కేసు పెట్టింది. ఆవిడ ఇష్యూ ఏంటంటే మా అబ్బాయి ఆయన ప్రొడ్యూసర్ అసిస్టెంట్తో ఈమె రిలేషన్లో ఉండి డబ్బులన్నీ వాడుకొని వాడిని రోడ్డు మీద వదిలేసింది. పాపం ఆయన ఏమో సినిమాలు చేద్దామని వచ్చాడు, పరిచయం అయింది, అతనితో చాలా రోజులు తిరిగి మొత్తం ఆయన డబ్బులు అకౌంట్లో డబ్బులన్నీ ఖాళీ చేసేసి తిరిగి ఇంటికి పంపించేసింది. ఆ అబ్బాయి వల్ల మా అబ్బాయి కూడా చనిపోవాలనుకున్నాడు ఈమె వల్ల అని చెప్పి ఆమె కేసు వేసింది, చీటింగ్ కేసు 420 ఆమె కూడా అన్ని పెట్టింది. ఈమె వెర్షన్ ఏంటంటే లేదు లేదు లేదు, అప్పుడు ముంబైలో ఆయన జస్ట్ అలా తెలుసు నాకు, ఫ్రెండ్ కదా అని చెప్పి బాగానే కొన్ని రోజులు తిరిగితే ఆయన నన్ను కత్తితో పొడిచాడు, బ్లేడ్లతో కోసేవాడు, ఆయన పెద్ద సైకో, నన్ను చంపడానికి వచ్చాడు. ఒకసారి ఆయన మీద నేను కేసు కూడా పెట్టాను, నేను అటెంప్ట్ మర్డర్ కేసు, కావాలంటే చూడండి ఆ పోలీస్ స్టేషన్లో ఉంటుందని ఈవిడ చెప్పుకొచ్చింది. అంటే రోజు రోజుకి తెర మీదకి కొత్త కొత్త క్యారెక్టర్లు వస్తున్నాయి కానీ ఈ వ్యవహారం ఇష్యూ అయితే తెగట్ల. ఎట్టకేలకు ఓవరాల్గా చెప్పాలంటే దీని సొల్యూషన్ ఏం లేదు. లావణ్యకి అహం దెబ్బతినింది, రాజ్ తరుణ్ని కూడా జైల్లో పెట్టాలనుకుంది, అది కాస్త ఇక ఎక్కడెక్కడెక్కడికో కొనసాగుతూ ఉంది.
ఓకే, raj tarun అరెస్ట్ చేసే అవకాశం ఉందా?
raj tarun అరెస్ట్ చేసే అవకాశం ఉందా అంటే ఈమె సాక్ష్యాధారాలతో అరెస్ట్ చేయించవచ్చు. అయినప్పటికీ పాపం అరెస్ట్ అయినంత మాత్రం ఆయన తప్పు చేసినట్టు కాదు. వీళ్ళు ఇప్పుడు లేడీస్ పెట్టే కేసులు ఏంటి, వాడుకొని వదిలేస్తాడు ఇదిగో ప్రూఫ్, తిట్టాడు ఇదిగో ప్రూఫ్, అడ్జే నా డబ్బులు వాడుకున్నాడు ఇదిగో ప్రూఫ్.
అదే 498
ఇప్పుడు 420, 508 ఇవన్నిటి మీద పెట్టి నాన్ బెయిలబుల్ కూడా పెట్టాడు.
అఫెన్సెస్ ఉన్నాయి.
సో దాని మీద ఆయన జైలుకి వెళ్ళే అవకాశం ఉందా లేదా స్టేషన్ బెయిల్స్ ఏమైనా తీసుకునే అవకాశం ఉందా, ఇక ఆయన అడ్వకేట్లు చూసుకుంటారు. బట్ ఈమె అయితే ఆయన జైల్లో పెట్టాలని చెప్పింది. మొన్న ఆత్మహత్య డ్రామా కూడా చేసింది కదా.
నిజంగా raj tarun మోసం చేశారు.
అది మోసం కాదమ్మా, సీరియస్గా చెప్పాలి అంటే సిటీకి వచ్చిన కొత్తలో నాకు నువ్వు నీడనిచ్చావు, నువ్వు మంచిదాని అనుకో, నీతో నేను 3 years ఉన్నా, తర్వాత నువ్వు డ్రగ్స్కి అలవాటు పడ్డావు.
ఓకే.
నాకు మందు అలవాటు ఉంది, సిగరెట్ అలవాటు ఉంది, కానీ డ్రగ్స్ వద్దు, కావాల్సిన మత్తి ఇది ఇస్తుంది, అంతకు మించి అది వద్దు, నువ్వెందుకు తీసుకుంటున్నావు అని ఆమెకు చెప్తే మందు దాకా వదిలే, ఈ డ్రగ్స్ ఎందుకంటే వినలా. వేలకు వేలు తగిలేసింది తగిలేసింది తగిలేసింది, ఇంకా ఇంకా పోతున్నాయి, ఆమె ఉన్న ఆస్తి అంతా పోగొట్టుకుంది. ఇప్పుడు నన్ను అడిగే స్టేజ్కి వచ్చింది. అప్పుడు నాకు హెల్ప్ చేసిన ఆమె ఇప్పుడు నన్ను అడిగే స్టేజ్కి వచ్చింది. మనమ్మాయే కదా, ఎందుకు నాతో ఇన్ని రోజులు ఉంది అన్న ఒక చిన్న కృతజ్ఞత భావంతో నేను ఇంకా ఇంట్లో ఉండనిచ్చా, ఆమె కింద నేను పైన ఉంటున్నాం అంతే. తర్వాత ఏంటి, ఇప్పుడు నాకు సైకిక్ చేస్తుంది, తల కొట్టేసుకుంటుంది, నేను చచ్చిపోతా అంటుంది, ఫ్యాన్కు చున్నీ కట్టి ఏ నేను చచ్చిపోతా అంటుంది, అరుస్తుంది, కరుస్తుంది, ఏది పడితే అది ఇసిరేస్తుంది. ఈ గోలలో నాకు ఉండబుద్ధి కాక నేను బయటికి వెళ్ళాలనుకున్నా. బయటికి వెళ్ళిన తర్వాత ఏమన్నాడు, ఆమె జైలుకి వెళ్ళి వచ్చిందండి అని ఒక మాట అన్నాడు మీడియా ముందు. ఈమెకి అక్కడ అహం దెబ్బతినింది. ఉండు, ఆ జైలుకి వెళ్ళి వచ్చా నన్ను అంత హేళన చేస్తావా, నిన్ను కూడా జైలు లేపియకపోతే చూడు, ఆ పరిస్థితులు ఎలా ఉంటాయి నీకు పరిచయం చేయకపోతే చూడు అని. ఇప్పుడు ఆమె రోజు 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 వాళ్ళ పేరెంట్స్ ఏమో డ్రామాలు, మా అల్లుడు బంగారం, గుణం మంచిది కానీ బుద్ధి చెడింది, అయినా సర్లేదు మేము ఇంట్లో పెట్టుకుంటాం మా అల్లుడిని అని చెప్పేసి డ్రామాలు ఇవన్నీ జరుగుతూ ఉంటే కొత్త ట్విస్ట్ ఏంటంటే మాల్వి మల్హోత్రా మీద ఇంకొక ఆవిడ కేసు వేయడం. ఇంక ఇది ఎంత దూరం వెళ్తుందో వేచి చూడాల్సింది.